జాతీయ వినియోగదారుల దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా వారం రోజుల పాటు నిర్వహించబడుతున్న వేడుకల్లో భాగంగా గాయత్రి ఎస్టేట్లో ఉన్న గాయత్రి జూనియర్ కళాశాలల నుండి కలెక్టరేట్ వరకు నిర్వహించిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన అనంతరం వినియోగదారుల దినోత్సవంకి సంబంధించిన ప్రతిజ్ఞ చేయించిన జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్ గారు.
దారునిగా మరియు సంక్షేమం కొరకు అభివృద్ధిలో భాగస్వామి దారుడైన నేను వినియోగదారుల రక్షణ చట్టం యొక్క స్ఫూర్తిని, లక్ష్యాన్ని అర్థం చేసుకొని చట్టం నాకు కల్పించిన హక్కులను సద్వినియోగం చేసుకుంటూ అక్రమ వ్యాపార వస్తు సేవలను కొనుగోలు చేస్తాను. అలాగే కొనుగోలు చేసిన ప్రతి వస్తువుకి బిల్లు తీసుకుంటాను. ఎంఆర్పి కన్నా మరియు పర్యావరణ అనుకూల వస్తువులను నివారిస్తాను మరియు పారదర్శక లావాదేవీలను ప్రోత్సహిస్తాను మరియు ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరిస్తాను.
రైట్ సార్, రైట్. రండి, వెనక్కి రండి సార్, రండి సార్, రండి.
వినియోగదారుడా అని నేను అంటాను. బాబు మైక్. నేను వినియోగదారుడా అంటాను, మీరు మేలుకో అనండి. వినియోగదారుడా, వినియోగదారుడా. నేను వినియోగదారుడా అంటాను, మీరు హక్కులు తెలుసుకో అనండి.
ప్రతి కొనుగోలుపై వినియోగదారుని వినియోగదారుడా, నీ హక్కులు తెలుసుకో. వినియోగదారుడా, వినియోగదారుడా.